జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ పాండవుల గుట్ట వద్ద ఈ నెల పదిన జరిగిన భూపాలపల్లి మండల కొంపలి గ్రామానికి చెందిన రవి హత్య కేసులో ఆరుగురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు భూపాలపల్లి డీఎస్పీ సంపదరావు మీడియా సమావేశంలో తెలిపారు ఈ నెల పదవ తారీఖు నాడు మన పాటాల దగ్గర ఈ రవి అనే వ్యక్తి మనకు బిల్చిన వ్యక్తి హత్యగా వచ్చబడ్డాడు అందులో వారి మొదటి భార్య ఈ రవికి రెండో భార్య ద్వారా పుట్టిన సంతానం మీద అనుమానం ఉన్నట్టు మరి కొంతమంది అన్నట్టు దరఖాస్తు ఇవ్వబడ్డది అందులో భాగంగా జనసే గారు ఆ కేసును కొనసాగిస్తున్నాడు భాగంగా ఇవాళ ఒక నమ్మదగిన సమాచారం కాబట్టి ఇవాళ మనం రాయకుండా దగ్గర ఇవాళ వెహికల్ చెకింగ్ చేసుకుండగా ఉదయం పూట ఒక కారు అందులో టోటల్ సిక్స్ మెంబర్స్ పర్మాస్థావించిన పడితే వాళ్ళను ఇంట్రాగేజ్ చేయగా తెలిసిన విషయాలు ఏంటంటే ఈ పర్ష రవి ఎవరైనా ఇతనికి రెండు వ్యూహాలు జరిగినాయి కొంతకాలం నుంచి మొదటి భార్యతో కాకుండా రెండో భార్యతో టీ రెండో భార్యను ఇటీవల కొంతకాలం నుంచి ఆమెను కొంత అనుమానించడం ఆమె క్యారెక్టర్ని ఆయన చేస్తున్నాడు ఒక శ్రీపాలని జన్ సెక్యూరిటీ గార్డు పనిచేస్తున్నాడు అతను సస్పెండ్ చేస్తున్నాడు దాంతో ఆమెను ఆరాజ్ చేయడము అది చేస్తుంటే ఈ రెండవ భార్య ఎవరు ఈ రేణుక కొడుకుంటారు ఇది మొదటి భర్త రెండో భర్త ఒక అయినా ఈ స్త్రీకరువులు ఈ తర్వాత వీళ్ళ తల్లి రేణుక తర్వాత ఎవరైతే అనుమానం పడుతుందో ఈ స్త్రీ పాలు వీళ్ళు ముగ్గురు కలిసి పరిస్థితుల ఈ రవిని చంపాలని నిర్ణయించుకున్నారు నిర్ణయించుకొని దానికి ఏదైతే ఫైనాన్షియల్గా ఏడు ఒక లక్ష యాభైల వరకు ఈ శ్రీపాలు కాగిత శ్రీపాలు నేను సపోర్ట్ చేస్తా అని చెప్పి అతను చెప్తే ఈ శ్రీకర్ అని చెప్పి ఆ స్పీకర్ తన పరిచయం అయినా ఈ గుమ్మకంటే అని చెప్పి అతను అతను దేవుడు అంటే దమ్మలపేట కానీ ఇప్పుడు వరంగల్లో కాపీ పనిచేస్తాడు అతను చెప్తే అతను అగ్రి అగ్రి అయ్యాడు అతను ఏం చేసిన గుమ్మకంటి ఉదయ్ చందర్ ఈ దమనపేట సంబంధించిన పసుల సందీప్ నొలూరి నరేష్ వీళ్ళిద్దరిని కూడా అతను మాట్లాడుకొని ఇంట్లో పలానాల్సి ఉంటుంది మాట్లాడుతుంటే వీళ్ళందరినీ కూడా ఈ మన పాతపల్లి స్పీకర్ చెప్పనే కొడుకు వీళ్ళందరినీ వీళ్ళ తల్లికుని ఈ స్త్రీ ఫాల్ పర్చేస్తే వీళ్ళందరూ కూడా ఒప్పుకున్నారు ఇందులో భాగంగా ఈ స్త్రీ కూడా అమౌంట్ ఒక యాభై వేల రూపాయల వరకు కూడా అమౌంట్ను ట్రాన్స్ఫర్ ఇరవై ఐదు వేల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయాలంటారు విదేక్ అందరు వాళ్ళందరూ కూడా మన పదవ తారీఖు నాడు ఈ శ్రీకారు ఏం చేస్తారంటే వాళ్ళ నాన్నను పని ఉందని చెప్పి కొంత ఆఫీసర్స్ అస్ వచ్చి మాట్లాడకాలని చెప్పి కారులో ఒక వేరే ఫ్రెండ్ కారును తయారు చేసుకున్నాను చేసుకునే ఇంటికి పోయి నుంచి అక్కడ తెచ్చుకోవాలని చెప్పి అక్కడ కూడా ఆ రోజు వెహికల్ ఉండి మద్యం తాగించుకొని మన ఇక్కడికి వేరే పాండాల దగ్గర తీసుకొచ్చి అతను ముందు సీట్లో కూర్చుంటే అంత సీట్లో ఈ స్పీకర్ తాడుతోటి అతను ఉదయ్ చంద్ర కాలు పట్టుకుంటాడు ఇక ఇంకో ఇద్దరు వాచి వేస్తూ ఉంటారు ఎవరు ముందుగా సందీపారు అతను చంపెనికే నిర్ధారించుకున్న తర్వాత అతన్ని ఆ పక్కన పొదలను పడేసి ఆ లోపల కూడా ఆ ఏరియాలో పడేసి అతని దగ్గర ఉన్న దాదాపు ఇరవై వేల రూపాయలు కూడా అతను తీసుకొని ఎవరైనా కరెక్ట్ పరంగా సస్పెక్టింగ్ చేసినందు వల్లనే వాళ్ళు చంపాలని నిర్ణయం